అందరికీ నమస్కారం. మనుషులు ఎప్పుడు సుఖాలను అనుభవించడానికి, ధనవంతులుగా ఉండడానికి ఏం చేయాలి? మనిషి జీవితంలో అప్పుల బారిన పడకుండా ఉండడానికి ఏం చేయాలి? లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం అన్ని రోజులు ఆనందంగా ఉండము. అన్ని రోజులు మన దగ్గర డబ్బు కూడా ఉండదు. అసలు ఎందుకని ప్రతిసారి ఆనందము మరియు డబ్బు మనకు దూరం అవుతాయి? మనం ఏ తప్పు చేయడం వల్ల మన జీవితంలో సుఖాలు కరువు అవుతాయి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రశ్నలు ఒకసారి పార్వతీదేవి శివుడిని అడిగింది. మరి ఆ ప్రశ్నలకు శివుడు ఎలా సమాధానం చెప్పాడో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి అలా సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. అప్పుడు పార్వతీ అమ్మవారు పరమేశ్వరుణ్ణి అడుగుతుంది, నా మనసులో మూడు ప్రశ్నలు ఉన్నాయి. మీరు ఈ మూడు ప్రశ్నలకు సమాధానాన్ని చెప్పి నా మనసుకు శాంతిని ప్రసాదించండి స్వామి అని అడిగింది పార్వతి. పరమేశ్వరుడు పార్వతిని చూసి, నీ మనసులో ఉన్న ఆ మూడు ప్రశ్నలు చెప్పు, నేను నువ్వు అడిగే మూడు ప్రశ్నలకు సమాధానాన్ని చెప్తాను, నీ మనసుకు శాంతిని కలిగిస్తాను అని చెప్పాడు. ప్రభు, నా మూడు ప్రశ్నలు: మనుషులు సుఖవంతులు మరియు ధనవంతులు ఎప్పుడు అవుతారు? అప్పులలో కూరుకుపోయిన వ్యక్తి అప్పుల నుండి ఎప్పుడు బయటపడతారు? మూడో ప్రశ్న, లక్ష్మీ అమ్మవారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి? పార్వతీదేవి మాటలు విని పరమేశ్వరుడు చెప్తున్నాడు, పార్వతి, నేను నీకు ఇప్పుడు ఒక కథ చెప్తాను. ఈ కథను ధ్యాస పెట్టి విను. ఈ కథను విన్న తర్వాత నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు సమాధానం నీకు లభిస్తుంది. నీ మనసుకు వెంటనే శాంతి కూడా లభిస్తుంది అని చెప్పి పరమేశ్వరుడు కథ చెప్పడం ప్రారంభించాడు. ఒకసారి శ్రీ మహావిష్ణువు శేషపానుపై ఉండి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. చాలా కాలం అయిపోయింది భూలోక యాత్రకు వెళ్ళి అని అనుకున్నాడు. అలా అనుకొని విష్ణుమూర్తి భూలోక యాత్రకు తయారయ్యాడు. విష్ణుమూర్తిని చూసి లక్ష్మీదేవి ఇలా అడుగుతుంది, స్వామి, ఉదయాన్నే ఎక్కడికి ప్రయాణం అయ్యారు? అందుకు విష్ణుమూర్తి, నేను భూలోక సంచారానికి వెళ్తున్నాను అని చెప్పారు. అది విని లక్ష్మీ అమ్మవారు, స్వామి, నేను కూడా మీతో రావచ్చా అని అడిగింది. విష్ణుమూర్తి కాసేపు ఆలోచించి, నువ్వు నాతో రావాలి అంటే ఒక షరతు ఉంది. నువ్వు నా షరతులు స్వీకరిస్తే నేను నేను కూడా తీసుకొని వెళ్తాను అని చెప్పారు.
ఆ మాటలు విని లక్ష్మీ అమ్మవారు, సరే ప్రభు, మీ షరతు ఏమిటో చెప్పండి. మీరు ఏ షరతు పెట్టినా నాకు ఇష్టమే, కానీ నన్ను మాత్రం మీ కూడా తీసుకొని వెళ్ళండి. మీరు నేను మీ లేకుండా ఉండలేను ఇక్కడ. ఆ సమయంలో విష్ణుమూర్తి అంటున్నారు, భూమిపై నాలుగు దిక్కులు ఉన్నాయి కదా, తూర్పు, పడమర, దక్షిణము, ఉత్తరము. నువ్వు ఏ దిక్కుకైనా వెళ్ళవచ్చు, కానీ ఉత్తర దిశ వైపు వెళ్ళవద్దు అని చెప్పారు. ఆ షరతు నీకు నచ్చినట్లయితేనే నిన్ను నాకు కూడా తీసుకొని వెళ్ళడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పారు. లక్ష్మీ అమ్మవారు ఆ మాటలు విని విష్ణుమూర్తి పెట్టిన షరతుకు ఒప్పుకుంటుంది. విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారిని తీసుకొని భూలోకానికి వచ్చారు. అప్పుడు సూర్యభగవానుడు లేలేత కిరణాలు వస్తూ ఉన్నాయి. భూమి మీద నాలుగు దిక్కుల్లో కూడా పచ్చదనంతో చాలా ఆహ్లాదంగా ఉంది. లక్ష్మీదేవి భూలోకంలో ఆ అందాన్ని చూసి పరవశించిపోయింది. నాలుగు దిక్కులు కూడా అలానే చూస్తూ ఉండిపోయింది. విష్ణుమూర్తి ముందే చెప్పారు కదా, నువ్వు తూర్పు, పడమర, దక్షిణం వైపుకు వెళ్ళవచ్చు, కానీ ఉత్తరం వైపు వెళ్ళవద్దు అని. కానీ భూలోకానికి రాగానే లక్ష్మీదేవి విష్ణుమూర్తికి ఇచ్చిన మాటను మర్చిపోయింది. ఉత్తరం వైపు నుంచి వచ్చే పూల సువాసన లక్ష్మీదేవిని ఆ వైపుకు ఆకర్షించింది. లక్ష్మీదేవి ఉత్తరం వైపు ఉన్న తోటలోనికి వెళ్ళింది. మంచిగా సువాసన వచ్చే ఒక పువ్వును ఆమెతో కోసింది. లక్ష్మీదేవి అందమైన సువాసన కలిగిన పువ్వులను కోసుకొని ఆమె చేతిలో పట్టుకొని విష్ణుమూర్తి వద్దకు వచ్చింది. విష్ణుమూర్తి ఆ పూలను చూడగానే ఆయన కళ్ళల్లో నుంచి నీళ్లు రావడం మొదలయ్యాయి. లక్ష్మీదేవి స్వామి కళ్ళలో నుంచి నీరు రావడం చూసి, స్వామి ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు విష్ణుమూర్తి, నేను నీకు ముందే చెప్పాను కదా ఉత్తర దిశ వైపు వెళ్ళవద్దు అని. నువ్వు నాకు ఇచ్చిన మాటను వదిలేసి నువ్వు ఉత్తరం వైపుకు వెళ్ళి నువ్వు ఆ తోటమాలిని అడగకుండానే ఒక పువ్వును కోసావు. తెలుసా ఆ తోటమాలి ఎంత కష్టపడి ఆ తోటను వేశాడో. నీకు పువ్వులు కావాలనుకున్నప్పుడు నువ్వు తోటమాలిని ఎందుకు అడగలేదు? నువ్వు ఒక పువ్వును దొంగిలించావు అని విష్ణుమూర్తి అనగానే లక్ష్మీదేవి, ప్రభు నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను. దానికి మీరు నాకు ఏ శిక్ష వేసినా దానిని నేను ఆనందంగా అనుభవిస్తాను అంటుంది. విష్ణుమూర్తి అంటున్నాడు, నువ్వు ఈ శిక్ష తప్పకుండా అనుభవించాలి. ఏ పొలంలో అయితే పువ్వును కోసావో నువ్వు మూడు సంవత్సరాల పాటు ఆ తోటమాలిటి ఇంట్లో పని మనిషిగా ఉండు. పొలంలో అన్ని పనులు చేయి. ఎప్పుడైతే మూడు సంవత్సరాలు పూర్తవుతుందో అప్పుడు నిన్ను నేను వైకుంఠానికి పిలుస్తాను. ఈ మూడు సంవత్సరాల్లో ఆ తోటమాలికి నీ వల్ల ఏ విధమైన ఇబ్బంది కలిగినా ఆ శిక్ష అనేది ఇంకా పెరుగుతుంది. నువ్వు ఏ తప్పు కూడా చేయకుండా ఆ తోటమాలికి సహాయంగా ఉన్నట్లయితే ఆ మూడు సంవత్సరాలు పూర్తవగానే నేను నిన్ను వైకుంఠానికి పిలుస్తాను అన్నాడు విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి చెప్పింది విని లక్ష్మీదేవి, సరే ప్రభు, నేను మూడు సంవత్సరాల పాటు ఈ శిక్షను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. నాకేం తెలుసు ఒక్క పువ్వు కూడా దొంగిలిస్తే ఎంత శిక్ష పడుతుందని. లక్ష్మీదేవి ఈ మాటలు చెప్పి వెంటనే ఒక పేద యువత రూపంలోకి మారిపోయింది. లక్ష్మీదేవి పేద యువత రూపంలో ఆ తోటమాలి ఇంటికి వెళ్ళింది. తోటమాలికి ఇద్దరు కొడుకులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఆ ఇంట్లో అందరూ కలిసి పొలంలో పువ్వుల తోటలో పనులు చేస్తూ ఉండేవారు. వారు రోజంతా కష్టపడినా కూడా సరిగ్గా తిండికి సంపాదించే ధనం కూడా వారికి వచ్చేది కాదు. లక్ష్మీదేవి ఒక పేద యువత రూపంలో ఆ పువ్వురి గుడిసెలో దగ్గరికి వెళ్ళింది. అప్పుడు తోటమాలి బయటికి వచ్చాడు. అమ్మ, ఎవరు మీరు? ఈ సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నావు? నువ్వు ఎక్కడి నుండి వచ్చావు? ఇక్కడ నాలుగు దిక్కులు కూడా అడవే ఉంది అని అడిగాడు. అప్పుడు పేద అమ్మాయి రూపంలో ఉన్న లక్ష్మీదేవి, నేను చాలా పేదదానిని, నన్ను చూసేవాళ్ళు ఎవరూ లేరు. నేను చాలా రోజుల నుంచి భోజనం కూడా తినలేదు. మీరు నాకు ఇక్కడ ఏదైనా పని ఇవ్వండి, నేను మళ్ళీ మీ ఇంట్లో మీ అన్ని పనులు చేస్తాను. మీ ఇంట్లో ఏదో ఒక చిన్న స్థానాన్ని ఇవ్వండి, ఏం పెడితే అది తిని నేను సంతోషంగా ఉంటాను అంటుంది. కానీ తోటమాలి చాలా పేదవాడు, కానీ తన మనసు చాలా మంచిది. లక్ష్మీదేవి మాటలు విని తోటమాలి, చూడమ్మా, నాకు ఇద్దరు కొడుకులు ముగ్గురు కూతుర్లు ఉన్నారు. నువ్వు నా ఇంట్లోకి రా, నేను నిన్ను నా సొంత కూతుర్లా చూసుకుంటా. ఈ రోజు నుంచి నాకు ఇద్దరు కొడుకులు ముగ్గురు కూతుర్లతో పాటు ఉన్నారు. నువ్వు నా ఇంట్లోకి రా, నేను నిన్ను నా సొంత కూతుర్లా చూసుకుంటా. ఈ రోజు నుంచి నాకు ఇద్దరు కొడుకులు ముగ్గురు కూతుర్లతో పాటు నువ్వు నాలుగో కూతురువి అని అనుకుంటాను. మేము ఏదైతే తింటామో అది నీకు పెడుతూ ఉంటాము. మీకు ఎప్పటి వరకు మా ఇంట్లో ఉండాలని అనిపిస్తే అప్పటి వరకు నువ్వు ఈ పూరి గుడిసెలో ఉండవచ్చు. భగవంతుడు నాకు నలుగురు కూతుర్లు ఇచ్చారు అని అనుకుంటాను. నువ్వు మా ఇంట్లోకి రా తల్లి, ఇది నీ ఇల్లే అనుకో అని తోటమాలి లక్ష్మీదేవికి తనకు పూరి గుడిసెలో స్థానం ఇచ్చాడు. లక్ష్మీదేవి ఆ తోటమాలి ఇంట్లో పని మనిషిగా పనిచేస్తుంది. ఇంకా తోటలోనికి వెళ్ళి తోట పని కూడా చేసేది. తోటమాలితో కలిసి లక్ష్మీదేవి పొలంలోకి వెళ్ళేది. తోటమాలి ఎప్పుడైతే ఇంటికి తిరిగి వచ్చేవాడో అప్పుడే లక్ష్మీదేవి కూడా ఇంటికి తిరిగి వచ్చేది. పేద అమ్మాయిగా ఉన్న లక్ష్మీదేవిని చూసి తోటమాలి, నువ్వు ఏమీ పని చేయవద్దు, నువ్వు మాకు చుట్టానివి, నువ్వు ప్రశాంతంగా ఇంట్లో ఉండు, నువ్వు ఎప్పుడు పొలంలో పనులు చేయవద్దు, నీ శరీరానికి బాధ కలుగుతుంది అని అంటాడు. అందుకు లక్ష్మీదేవి, నేను మీతో పాటు పని చేస్తాను, కష్టపడతాను, మెల్లమెల్లగా నాకు అలవాటు అవుతుంది అని చెప్తుంది. తోటమాలితో కలిసి లక్ష్మీదేవి ఎప్పుడైతే పని చేయడం ప్రారంభించిందో ఆ మరుసటి రోజు నుంచే తోటమాలి పువ్వులను కోస్తూ రోజు ఒక బుట్టెడే వచ్చేవి.
లక్ష్మీదేవి పనిచేయడం మొదలుపెట్టిన మరుసటి రోజు నుంచి అదే పొలంలో పదిహేను బుట్టల పువ్వులు వచ్చాయి. అది చూసి తోటమాలి సంతోషానికి అవధులు లేవు. కూతురు వచ్చిన తర్వాత సంతోషం పెరిగింది ఆ తోటమాలికి. ఇప్పుడు ఆ తోటమాలి అంటున్నాడు, నా ఇంట్లోకి నువ్వు వచ్చినప్పటి నుండి నా తోటలో పువ్వులు చాలా బాగా పెరిగాయి. ఆ తోటమాలి పువ్వులను అమ్మడానికి బజారుకు వెళ్ళినప్పుడు ఆ పూల యొక్క రేటు కూడా బాగా పెరిగింది. తోటమాలి ఆదాయం ముందు కన్నా వంద రేట్లు పెరిగింది. దానితో తోటమాలి ఎంతో సంతోషించాడు. ఆ పువ్వులను అమ్మినప్పుడు వచ్చిన డబ్బులతో తోటమాలి ఒక ఆవును కొన్నాడు. మెల్లమెల్లగా లక్ష్మీదేవి కృపతో అతనికి రోజు రోజుకు ధనవృద్ధి పెరుగుతూనే ఉంది. అతను కొద్ది కొద్దిగా భూమిని కూడా కొనుక్కున్నాడు. అంతకు ముందు ఆ తోటమాలి ఇంకా అతని ఇంట్లో వారందరూ కూడా చిరిగిపోయిన వస్త్రాలను ధరిస్తూ ఉండేవాడు. అందరి కోసం కూడా మంచి బట్టలు కొనుక్కున్నారు. వారితో పాటు లక్ష్మీదేవికి కూడా బట్టలను కొన్నారు. తల్లి, ఈ బట్టలను తీసుకొని నువ్వు వచ్చిన తర్వాత మా ఇంట్లో ఉన్న దౌర్భాగ్యం మొత్తం కూడా తొలగిపోయింది. నాకు తోటలో చాలా లాభాలు రావడం ప్రారంభమయ్యాయి. నా ఇల్లు వదిలిపెట్టి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళకు అని చెప్పి వెళ్ళాడు. ఆ తోటమాలి సొంత ఇంటిని నిర్మించుకున్నాడు. ఒకరోజు ఇంట్లో అందరి కోసం కూడా బంగారు నగలు చేయించి తీసుకొని వచ్చాడు. లక్ష్మీదేవికి కూడా నగలు ఇచ్చాడు. నా నలుగురు కూతుళ్ళు నగలను వేసుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అన్నాడు. నేను నలుగురికి కడుపు నిండా భోజనం పెట్టడానికి చాలా కష్టపడేవాడిని. ఏ రోజైతే నువ్వు నా ఇంట్లో అడుగుపెట్టావో అప్పటి నుంచే నా జీవితం మొత్తం మారిపోయింది అని చెప్పి తోటమాలి చాలా సంతోషపడ్డాడు. ఆ విధంగా లక్ష్మీదేవి ఆ తోటమాలి ఇంట్లో పనులు చేస్తూ మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక లక్ష్మీదేవి విష్ణువు దగ్గరికి వెళ్ళాల్సిన సమయం వచ్చింది. లక్ష్మీదేవి తోటమాలితో చెప్తుంది, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఇప్పుడు మీరు నాకు ఆజ్ఞ ఇవ్వండి అని అంటుంది. తోటమాలి, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళి భోజనం చేయి, విశ్రాంతి తీసుకో, నేను కూడా నీ వెనకాలే వస్తాను అని అన్నాడు. లక్ష్మీదేవి మూడు సంవత్సరాలు గడువు పూర్తి అయిపోయింది. లక్ష్మీదేవి తన అసలైన రూపాన్ని ధరించి, నగలను ధరించి తోటమాలి యొక్క గుమ్మంలోకి వస్తుంది. తోటమాలి ఎప్పుడైతే పొలంలో పని పూర్తి చేసుకొని ఇంటికి వస్తాడో అప్పుడు తోటమాలి చూశాడు, అతని ఇంటి తలుపుల దగ్గర ఒక సుందరమైన స్త్రీ నిలుచొని ఉంది. తోటమాలి ఆలోచిస్తూ ఉన్నాడు, తిను నా కుమార్తె కదా, కానీ తన రూపం ఏంటి మారిపోయింది. అప్పుడు తను అర్థం చేసుకున్నాడు, ఇంతకాలం తన ఇంటిలో ఉన్నది సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అని. వెంటనే లక్ష్మీదేవి పాదాల పడి, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నేను లక్ష్మీదేవితో నా ఇంట్లో పనులు చేయించుకున్నాను. తోటమాలి యొక్క ఇంట్లో వారందరూ కూడా గుమ్మం దగ్గరికి వచ్చేసరికి దేవి స్వరూపంలో ఉన్న నగలు ధరించిన లక్ష్మీదేవిని చూసి లక్ష్మీదేవి పాదాలపై పడి క్షమించమని అడుగుతున్నారు.
అమ్మా, నన్ను క్షమించు, నాకు తెలియక నీతో ఇంట్లో పనులు చేయించుకున్నాను, పొలంలో పనులు చేయించుకున్నాను అని అంటాడు. తోటమాలి మాటలు విని లక్ష్మీదేవి చిరునవ్వు నవ్వి ఇలా అంటుంది, మీరు ఏమీ చింతించకండి, నేను మీ పొలం నుండి ఒక పువ్వును కోశాను. అది మిమ్మల్ని అడగకుండా పువ్వును దొంగతనం చేసిన కారణంగా నా స్వామి నాకు మీ ఇంట్లో మూడు సంవత్సరాలు పని మనిషిగా ఉండాలని, ఆ పూల తోటలో పని చేయాలని ఆజ్ఞాపించారు లక్ష్మీదేవి చెప్పింది. వెంటనే తోటమాలి వెళ్ళి తోటలో ఎన్ని అయితే పువ్వులు ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి లక్ష్మీదేవి పాదాల వద్ద పోశాడు. అమ్మ, ఒక్క పువ్వుకు బదులుగా మీరు ఎన్న కష్టం అనుభవించాల్సి వచ్చింది. ఈ పువ్వులు మొత్తం నీకోసమే. ఈ పువ్వులన్నింటినీ స్వీకరించు, నన్ను క్షమించు అంటాడు తోటమాలి. తోటమాలి మాటలు విని లక్ష్మీదేవి నవ్వుతుంది. తోటమాలిని, నువ్వు చాలా మంచివాడివి, నువ్వు చాలా దయగలిగిన వ్యక్తివి. నువ్వు నన్ను నీ కూతురిలాగే ఇంట్లో ఉంచుకున్నావు. మీ ఇంట్లో నన్ను చాలా బాగా చూసుకున్నావు. దానికి బదులుగా నేను నీకు వరాన్ని ఇస్తున్నాను. నీకు సంతోషానికి, ధనానికి ఎప్పుడు కూడా లోటు ఉండదు. నీకు, నీ ఇంట్లో వారికి ఎప్పుడు కూడా సమస్తమైన సుఖాలు లభిస్తాయి. ఆ విధంగా లక్ష్మీదేవి ఆ తోటమాలికి ఎప్పుడు కూడా ధనవంతులుగా ఉండాలని వారిని దీవించింది. ఆ తర్వాత లక్ష్మీదేవిని తీసుకొని వెళ్ళడానికి వైకుంఠం నుంచి రథం వచ్చింది. లక్ష్మీదేవి రథంలో కూర్చొని వైకుంఠానికి వెళ్ళింది. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, ఇప్పుడు నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు సమాధానం నీకు లభిస్తుంది. ధ్యాస పెట్టి విను. లక్ష్మీదేవి తోటమాలితో చెప్పింది, ఎవరైతే దయగలిగిన వారు ఉంటారో, స్వచ్ఛమైన మనసుతో ఉంటారో నేను అక్కడే ఉంటాను అని చెప్పింది. ప్రతి ఒక్కరూ ఒకరికి ఒకరు ఎప్పుడు కూడా సహాయం చేసుకుంటూ ఉండాలని, ఎంత పేదవాడినైనా అవమానించకూడదని లక్ష్మీదేవి అంటుంది. భగవంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి దొంగతనం చేసుకున్న పువ్వులను సమర్పించటం వలన స్వామి కోపానికి గురి అవుతారని, అటువంటి మనుషులకు ఎటువంటి మనుషులకు ఎటువంటి సహాయం చేయడని, అటువంటి వారు ఎప్పుడు కూడా దుఃఖాన్ని అనుభవించవలసి వస్తుందని, అటువంటి మనుషులు ఎప్పుడు కూడా అప్పులలో కూరుకుపోయి ఉంటారని లక్ష్మీదేవి చెప్పింది. నా కృప ఏ మనుషులపై ఉంటే ఆ మనుషులే సుఖవంతులు, ధనవంతులు అవుతారు. వారు ఎప్పుడు కూడా అప్పులలో ఉండరు. ఎవరైతే పేదవారికి సహాయం చేస్తూ ఉంటారో, ధర్మ మార్గంలో వెళ్తూ ఉంటారో, ఎప్పుడు స్వచ్ఛమైన మనసుతో ఉంటారో, ఎవరి ఇంట్లో అయితే ఎప్పుడు కూడా ప్రేమ భావన ఉంటుందో, ఎవరైతే మా కోసం పువ్వులను సమర్పిస్తూ ఉంటారో, అవి ఎవరి పొలంలోనూ దొంగతనంగా తీసుకురాకుండా ఉంటారో, ఎక్కడ నుండి కూడా దొంగతనం నుండి తీసుకురాకుండా ఉంటారో, ఎవరైతే ఇతరుల దగ్గర నుండి పువ్వులు అడిగి దేవిని ప్రసన్నం చేసుకోవాలని అనుకుంటే లక్ష్మీ అమ్మవారి పాదాల వద్ద పూలను సమర్పించాలంటే ఎప్పుడు కూడా దొంగతనం చేయకూడదు. మనం ఎక్కడి నుండి అయితే పూలను తీసుకుంటున్నామో దానికి బదులుగా ఆ పూల చెట్టు యొక్క యజమానికి దానికి సరిపడ ధనము లేదా వేరే ఏదైనా సరే మీ నుంచి అప్పుడు మీ పూలను తీసుకోవాలి. అప్పుడే లక్ష్మీ అమ్మవారి కృప మనపై ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా రోజు పూజ చేస్తూ ఉంటారు. దీపం పెట్టడం, దేవుడికి పూలు పెట్టి పూజ చేయటం ఇవన్నీ కూడా సర్వసాధారణమైన మనం పాటించేవే. కానీ పూజ చేసేటప్పుడు ఉపయోగించే పూల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేశాక అన్నీ కాకుండా భక్తితో శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూలు పెట్టాము అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. హిందూ మతంలో పూలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పూలు లేకుండా ఏ ఒక్క పూజ కూడా కాదనడంలో ఎలాంటి సందేహం లేదు. పూజలో అన్ని రకాల పువ్వులు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష పండితులు చెప్తున్నారు. భగవంతుడిని ఆరాధించేటప్పుడు పువ్వులకు ప్రత్యేకమైన స్థానం ఉంది. భక్తిపూర్వకంగా పూలను పెడుతూ ఉంటాము. అయితే కొన్ని పువ్వులు పూజకు అస్సలు పనికిరావని గ్రంథాల్లో చెప్పబడింది. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలానే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, ఫ్రిడ్జ్లో పెట్టిన పూలతో పూజ చేయొచ్చా, దేవుడికి పెట్టిన పువ్వు కింద పడితే తిరిగి మళ్ళీ దేవుడికి పెట్టవచ్చా అనే సందేహాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొగలి పువ్వుతో పూజ చేస్తే మంచి ఫలితాలు రావు. వాసనకు పాములు వస్తాయి కాబట్టి మొగలి పువ్వులను ఎప్పుడు కూడా పూజకు వాడకండి. ఈ పువ్వు పూజకు పనికి రాదని శాపం కూడా ఉంది. అలాగే బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదు. దీనికి కారణం ఏమిటి అంటే క్రిమి కీటకాలను ఈ పూలను ఎక్కువగా ఆకర్షించుకుంటాయి. అందుకే దేవుడి మీద పురుగులు వస్తాయి అనే కారణంతో బంతి పూలు పూజకు ఉపయోగించరు. ముళ్ళు కలిగిన పువ్వులు, రెక్కలు తెగిన పువ్వులు కూడా పూజకు అస్సలు పని వాడకూడదు. పారిజాత పూలు తప్ప ఇతర ఏ పువ్వులు అయినా నేల మీద పడినచో అవి దేవుని పూజలో వాడకూడదు. పూజ సమయంలో దేవుడికి పూజ పూలు సమర్పించే ముందు వాటిపైన నీళ్లు చల్లి కడుక్కోకూడదు. శ్రీ మహావిష్ణువుకు మెత్త పూలను ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్పించకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చేపట్టిన పనుల్లో తరచూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటే అవి ఆదివారం రోజున సూర్యభగవానుని ఎర్ర మందార పూలతో పూజించటం వల్ల ఆటంకాలు తొలగిపోయి మీ పనుల్లో విజయం సాధిస్తారు. దేవతలకు మొగ్గలు సమర్పిస్తే చంపా పూలు, తామర పూలు తప్ప మరే ఇతర పూల మొగ్గలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పూలను మాత్రమే దేవుడికి సమర్పించాలి. ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైనవి కమలం పూలు. లక్ష్మీదేవిని కమలాలతో పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శివ పూజలో శివుడికి భక్తితో తెల్ల పువ్వులు, బిల్వపత్రములు, శంకు పూలతో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలనుకున్నప్పుడు మీ వద్ద బిల్వ ఆకులు లేకుంటే మీరు ఒకసారి ఉపయోగించిన బిల్వ ఆకులను మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. కానీ ఈ ఆకును మూడు రోజులు మాత్రమే తిరిగి ఉపయోగించవచ్చునని గుర్తుపెట్టుకోండి. నూట ఎనిమిది మందార పూలతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుంది. ఎర్ర మందారము, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్త గన్నేరు పూలతో వినాయకుడిని పూజిస్తే మీ కోరికలు చాలా తొందరగా తీరుతాయి. ఈ పూలు విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. ఈ పూలు పాజిటివిటీని పెంచుతాయి. వినాయకుడికి ఈ పూలతో పూజ చేస్తే మీ కష్టాలు తీరిపోతాయి. తులసి తప్ప మిగిలిన పూలు అన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆంజనేయ స్వామి పూజ సమయంలో మల్లెపూల నూనెను సమర్పిస్తారు. ప్రతి శనివారం హనుమంతుడికి మల్లెపూలు సమర్పించి మీ కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎర్ర మందార పూలను ఇంటి ఆవరణలో ఉంచడం వలన వాస్తు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని వాస్తు పండితులు చెప్తున్నారు. నేలపై పడిన పువ్వులను పూజకు వాడరాదు. ఎడమ చేతి నుండి తీయబడిన పువ్వులను కూడా పూజకు వాడరాదు. వేరొకరి కోపానికి గురి చేసిన తెచ్చిన పువ్వులు భగవంతుడు పూజలో ఫలించవు. సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పువ్వులను కూడా వాడకూడదు. దొంగతనం కోసి తెచ్చిన పువ్వులతో ఎలాంటి ఫలితం రాదు. ఇంట్లో మొక్క నుండి పువ్వులు కోసుకున్నప్పుడు దానికి కృతజ్ఞతలు చెప్పాలి. పూజకు పువ్వులను ఎంచుకునేటప్పుడే మన పూజ ఫలవంతకం కావాలని ప్రార్థించాలి. సూర్యదేవుడికి పూజ చేసేటప్పుడు బిల్వ పత్రాలు లేదా బిల్వ ఆకులను అస్సలు సమర్పించకూడదు. సూర్య భగవానుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. పూజ చేసే క్రమంలో చాలామందికి ఎన్నో రకాల సందేహాలు వస్తూ ఉంటాయి. చాలామంది పూజ కోసం పువ్వులను తీసుకొచ్చి వాటిని ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. వాటిని మరుసటి రోజు పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. మరి దేవుడి పూజ కోసం తెచ్చిన పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టవచ్చా, పెట్టకూడదా, పెడితే ఎటువంటి ఫలితాలను కలుగుతాయనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గడిచిన కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఆహారాన్ని ఒక క్రమ పద్ధతిలో సమయానికి చేసుకుని తినేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి అందుకు భిన్నంగా ఉంటుంది. ఆధునిక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. ఉద్యోగాలు చేస్తున్న వారికి సమయానికి చేసుకునే తీరిక చేసుకోవడానికి సమయం సరిపోవటం లేదు. అందుకే కొన్ని రకాల ఆహార పదార్థాలను ఇప్పుడు ఎక్కువగా చేసుకుని ఎక్కువ రోజులు వచ్చేటట్లుగా ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటున్నారు. ఉదయం, మధ్యాహ్నము, రాత్రి మిగిలిన ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు తింటున్నారు. వేసవి కాలంలో అయితే ఎక్కువగా ఫ్రిడ్జ్లలోనే అన్ని ఆహార పదార్థాలు కనిపిస్తూ ఉంటాయి. బయట వేడిగా ఉండడం వలన ఆహారం త్వరగా చెడిపోతూ ఉందని ఉద్దేశంతో ఫ్రిడ్జ్లో పెట్టడం నేర్చుకున్నారు. వాటితో పాటు పువ్వులను కూడా ఫ్రిడ్జ్లో పెడుతున్నారు.
వాటిని దేవుడి పూజకు ఉపయోగిస్తూ ఉన్నారు. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు దేవుడి పుష్పాలతో అలంకరించి పూజిస్తూ ఉంటాం. ఫలానా పువ్వులు అని లేకుండా మనకు అందుబాటులో ఉన్న పుష్పాలతో పూ స్వామివారికి అలంకరించి పూజ చేయడం ఆనవాయితీగా వస్తుంది. అయితే పూజ చేసే సమయంలో పువ్వులను ఎందుకు అలంకరిస్తారో బహుశా చాలామందికి తెలియకపోవచ్చు. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు స్వచ్ఛమైన మనసుతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని తలుచుకొని ఎవరైతే పుష్పాలను దళాలను స్వామివారికి అయితే నైవేద్యంగా సమర్పిస్తారో అలాంటి వారు భక్తితో పెట్టిన నైవేద్యాన్ని తృప్తిగా ఆలకిస్తారని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో తెలియజేశాడు. ఎవరైతే భక్తితో స్వచ్ఛమైన మనసుతో స్వామివారిని వేడుకుంటారో వారి వెన్నంటే ఉండి కాపాడుతారని నమ్ముతూ ఉంటారు. అందువల్ల మనం పూజల పుష్పాలను ఉపయోగిస్తాం. మనం ఫ్రిడ్జ్లో అనేక రకాల వస్తువులను అని పెడుతూ ఉంటాం. మనిషికి ఆహారం ఎంత అవసరమో భగవంతుడిని పూజించడం కూడా అంతే అవసరం. ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు పూజలు చేసుకుంటారు. కొంతమంది పూజకు ఉపయోగించే పువ్వులను ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఫ్రిడ్జర్ అనేక రకాల వస్తువులతో పాటు పువ్వులను కూడా పెడుతూ ఉండడం, పువ్వులు పెట్టిన చోట మాంసాహారాన్ని కూడా పెడుతూ ఉంటాం. అలా పెట్టిన దానిని తీసుకొని ఆ పువ్వులను పూజకు ఉపయోగిస్తూ ఉంటాం. మీకు ఏది తప్పు అని అనిపిస్తే ఆ పనిని చేయకూడదు. అంటే ఫ్రిడ్జ్లో రకరకాల వస్తువులతో పాటు పువ్వులను కూడా పెట్టడం అనేది మీకు ఇష్టం అనిపిస్తే చేయవచ్చు, లేకపోతే లేదు. ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేయవచ్చు. కానీ దేవుడికి ఉపయోగించే పువ్వులను ఫ్రెష్గా చెట్టు నుండి కోసి వాటిని పూజకు ఉపయోగించుకోవాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కొంతమందికి ఫ్రెష్ పువ్వులు దొరకవు. అటువంటి వారు ముందు రోజే పూలను కొని తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. వాటిని మరుసటి రోజు పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా చేయటం తప్పు కాదని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న ప్రతి వాటిని దేవుడే సృష్టించాడు. అటువంటి పూలను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్ను పెట్టిన చోట పూజ కోసం తెచ్చిన పువ్వులను పెట్టవచ్చా అనే అనుమానం మీకు కలుగుతుంది. ముందుగా చెప్పినట్టుగా ప్రకృతిలో దానిని శ్రేష్ దేవుడు సృష్టించాడు కాబట్టి పూజ చేసుకోవడం కోసం తెచ్చిన పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కానీ పూజకు ఉపయోగించే పూలను వాటిని పూజ కోసం తెచ్చిన పువ్వులను లేదా పూల మీద కొన్ని పసుపు నీళ్ళను చల్లి ఆ తర్వాత పూజకు ఉపయోగించుకోవచ్చు. ఇలా చేయడం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పూజ కోసం తెచ్చిన పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు అనేటివి కలగవని పండితులు చెప్తున్నారు.
అమృతతుల్యమైనవి ప్రకృతిలో వికసించే పువ్వులు. ఈ పూజ చేసేటప్పుడు పువ్వుల కింద పెడితే మళ్ళీ వాటిని దేవుడికి పెట్టవచ్చా, పెట్టకూడదా అనే సందేహం చాలామందికి ఉంటుంది. మానవ జీవితంలో భగవంతుడు ప్రసాదించినటువంటి అమృతతుల్యమైనవి ప్రకృతిలో వికసించే పువ్వులు. పూలను కోసుకువచ్చి లేదా కొనుక్కొని వచ్చి పరమేశ్వరుడికి లేదా దేవుడి పటాలకు పెట్టేటప్పుడు నిశ్చలమైన మనసుతో స్వామిని తలుచుకొని పెట్టాలి. స్వామిని ఆరాధన చేస్తూ కృతజ్ఞత పూర్వకంగా ఈ జన్మ ఇచ్చినందుకు స్వామిని శరణు వేడుతూ నమస్కారం చేసుకుంటూ పూజలే స్వామికి అలంకరణలో భాగంగా పుష్పాలను ఉంచుతాం. పుష్పాలతో పూజ చేసినప్పుడు మనస్సుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. స్వామిని పూలతో అలంకరించి స్వామి వారి వైపు తదేకంగా చూస్తే స్వామిని ఆనందంగా మనతో మాట్లాడినట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇది భక్తి భావన స్ఫూర్తిలో దాగి ఉన్న పరమార్థం. అలా చూస్తూ ఉండగానే పటానికి అలంకరించిన పువ్వులు కింద పడిన ఆ స్వామి నీ కోరిక సిద్ధించినట్లే నాయన అని చెప్పారని అర్థం. అలాగే దేవాలయానికి వెళ్ళి స్వామి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయగానే అప్పటి వరకు స్వామి వారి దగ్గర ఉన్న ఒక పుష్పం పైనుండి రాలిందనుకోండి, అంతకన్నా అదృష్టం ఉండదు. ఇలా దేవాలయంలో స్వామివారి దగ్గర పువ్వు మీరు వెళ్ళగానే రాలి పడితే మీ కోరిక త్వరలోనే తీరుతుందని సంకేతం. ఇంటిలో పూజ చేసేటప్పుడు కాడతో ఉన్న పుష్పాన్ని తీసుకువచ్చి చక్కగా ఆ కాడ కిందకు వచ్చేటట్టు పుష్పం పైకి ఉండేలాగా ఫోటో పైన పెట్టాలి. అలా పెట్టినప్పుడు కొన్నిసార్లు ఫోటో వెనకాల ఉండే బల్లులు పువ్వులను పైకి తోసేస్తుంటాయి. లేదా గాలికి దేవుడికి సమర్పించిన పువ్వు కింద పడిన అది శుభానికే సంకేతం. ఏ కారణం చేతనైనా దేవుడికి పెట్టిన పువ్వులు రాలి పడితే అది త్రికరణ శుద్ధికి, భక్తి భావన స్ఫూర్తికి నిదర్శనంగా భావించాలి. అలా పువ్వు రాలడం అనేది అదృష్టంగా భావించాలి. అలా రాలిన పువ్వును చేతితో తీసుకొని కళ్ళకు అద్దుకొని స్వామి నీ అనుగ్రహం అనుకొని దగ్గర ఉంచుకోవాలి. పువ్వు కింద పడిన వెంటనే తీయకూడదు. ముందు పూజను పూర్తి చేసుకొని పూజ అయిపోయాక కింద పడిన పువ్వును తీయాలి. అంతేకాని దేవుడికి పెట్టిన పువ్వు కింద పడితే మళ్ళీ తిరిగి దేవుడికి పెట్టకూడదు. ఎందుకంటే దేవుడు మీ కోరిక నెరవేర్చడానికి ఇచ్చిన అనుగ్రహం అది. ఆ అనుగ్రహాన్ని తిరస్కరిస్తే కోరికలు నెరవేరుతాయి. పూజ చేసినప్పుడు పువ్వు పటం నుండి కింద పడినట్లయితే స్వామిని అనుగ్రహం అని మనసారా స్వామికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పువ్వును తిరిగి మళ్ళీ స్వామి వారికి సమర్పించకూడదు. కనుక దేవుడికి సమర్పించిన పువ్వులు కింద పెడితే ఎలాంటి సందేహాలు లేకుండా ఇలా చేయండి. తప్పక ఆ భగవంతుడు మీ కోరికలను నెరవేరుస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.